నమస్కారం మహాశివరాత్రి పండుగ సందర్భంగా శ్రీ త్రికుటేశ్వర స్వామి టెంపుల్ కొట్టప్పకొండలో ఇప్పటికీ అరేంజ్మెంట్స్ అన్నీ ముమ్మరంగా జరుగుతున్నాయి వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ పైన భక్తులు వస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము లాస్ట్ టైం కంటే కనీసం థర్టీ పర్సెంట్ ఎక్కువ అంచనాతో అరేంజ్మెంట్స్ అన్నీ చేయడం జరుగుతుంది ఈసారి ఫిఫ్టీన్త్ ఫిబ్రవరి మహాశివరాత్రి రోజు మార్నింగ్ ఒట్టి గంట నుంచి దర్శనం మొదలు పెడుతున్నాము మార్నింగ్ నైన్ ఏఎం ఆనరబుల్ మినిస్టర్ ఫర్ ఎనర్జీ బోటిపాటి రవికుమార్ గారు పట్టు వస్త్రాలు గవర్నమెంట్ వైపు నుంచి సమర్పణ చేస్తారు దర్శనాలు సంబంధించి హండ్రెడ్ రూపీస్ శీఘ్ర దర్శనం టికెట్ టూ హండ్రెడ్ రూపీస్ ప్రత్యేక దర్శనం టికెట్ త్రీ హండ్రెడ్ రూపీస్ విఐపి టికెట్ అండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అభిషేకం టికెట్స్ అన్నీ ఆన్లైన్ ఆల్రెడీ విడుదల చేయడం జరిగింది ఈ రోజు రేపు కూడా అవి ఆన్లైన్లో అవైలబుల్ ఉంటాయి మహాశివరాత్రి రోజు కూడా టెంపుల్ దగ్గర కౌంటర్స్ ఉంటాయి హండ్రెడ్ టూ హండ్రెడ్ అండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ ఆ రోజు కూడా ఆఫ్లైన్ కూడా కొనుక్కోడానికి ప్రొవిజన్ ఇవ్వడం జరుగుతుంది సో ఈ అరేంజ్మెంట్స్ సంబంధించి ముఖ్య ఉద్దేశం మన భక్తులందరికీ ఎంత క్యూ లైన్ ఉన్నప్పుడు కూడా వాళ్ళకి అన్ని సదుపాయాలు ఉండాలి వాటర్ సంబంధించి సిక్స్ ల్యాక్ పైన వాటర్ బాటిల్స్ ఇప్పటికీ అరేంజ్ చేయడం జరిగింది వన్ ల్యాక్ పైన బటర్ మిల్క్ ప్యాకెట్స్ బిస్కెట్ ప్యాకెట్స్ చిన్నపిల్లల కోసం పాలు అరేంజ్ చేయడం జరిగింది షేడ్ నెట్స్ క్యూ లైన్స్ అన్ని పక్కాగా ఏర్పాటు చేయడం జరిగింది ఇప్పటికీ అన్ని చోట మెడికల్ క్యాంప్స్ ఎయిట్ వన్ జీరో ఎయిట్ వెహికల్స్ వైద్య సిబ్బందులు నూట డెబ్బై పైన మూడు రోజులు ఫోర్టీన్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఫిబ్రవరి అక్కడే ఉంటారు పాటు శానిటేషన్ సంబంధించి ఇండోమెంట్ స్టాఫ్తో పాటు పైన అప్ హిల్స్లో పిడుగురాల మరియు వినుకొండ మున్సిపాలిటీ నుంచి వంద మంది శానిటేషన్ వర్కర్స్ని డిప్లాయ్ చేయడం జరిగింది డౌన్ హిల్లో చుట్టుపక్కల పంచాయత్ నుంచి మరియు చిలుకులూరుపేట్ అండ్ సత్తన్పల్లి మున్సిపాలిటీ నుంచి ఆరు వందల మంది పైన శానిటేషన్ వర్కర్స్ని మూడు రోజు ఫోర్టీన్ ఫిఫ్టీన్ సిక్స్టీన్త్ షిఫ్ట్ సిస్టంలో ఏటా షిఫ్ట్స్లో డిప్లాయ్ చేయడం జరిగింది పాటు ఎలక్ట్రిసిటీ కనెక్షన్ చాలా చోట పార్కింగ్ పెట్టడం జరుగుతుంది బేదింగ్ హార్ట్స్ పెట్టాము కాబట్టి బస్ పార్కింగ్ ఏరియాస్ ఉన్నాయి కాబట్టి రాత్రి వరకు దర్శనాలు ఉంటాయి కాబట్టి థర్టీ ఫోర్ హండ్రెడ్ లొకేషన్స్లో లైటింగ్ పెట్టడం జరిగింది దాంతోపాటు సపోర్ట్ చేయడానికి జనరేటర్ ట్రాన్స్ఫార్మర్స్ కూడా అన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఫైర్ టెండర్స్ కూడా ఫైర్ ఇంజిన్స్ ప్రబల్ దగ్గర ఒకటి పైన టెంపుల్ దగ్గర ఒకటి ఇంకా రెండు బస్ పార్కింగ్ అండ్ కార్ పార్కింగ్ ఏరియాస్లో పెట్టడం జరిగింది ఆస్కా లైట్స్ ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ బుల్లెట్ ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ మరియు వాళ్ళ మ్యాన్ పార్ అన్ని చుట్టుపక్కల జిల్లాల నుంచి ఇక్కడికి డిప్లాయ్ చేయడం జరిగింది దీంతో పాటు ప్రసాదం గురించి ఈసారి అందరికీ ఉచితంగా ఒక లడ్డూ ప్రసాదం వాళ్ళ క్యూ లైన్లో ఎగ్జిట్ పాయింట్లో కూడా ఇవ్వడం జరిగింది పర్చేజ్ కోసం కూడా ప్రసాదం కొనుక్కోవడానికి కూడా పది కౌంటర్స్ ఏర్పాటు చేయడం జరిగింది అన్ని చోట సీసీ కెమెరాస్ ఏర్పాటు చేసాము పైన వంద పైన సీసీ కెమెరాస్ ఉన్నాయి కంట్రోల్ రూమ్ కూడా పోలీస్ అండ్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్కి కంబైన్ కంట్రోల్ రూమ్ ఒకటి పైన అప్హిల్లో ఒకటి డౌన్ హిల్లో ఏర్పాటు చేయడం జరిగింది ఆరు వందల పైన వాలంటీర్స్ కూడా ఇప్పటికీ రిజిస్టర్ అయ్యారు దీంతో పాటు ఎన్సీసీ అండ్ స్కౌట్స్ అండ్ గైడ్స్ వాళ్ళు కూడా స్టూడెంట్స్ అందరూ వచ్చి క్యూ లైన్ మెయింటెనెన్స్లో లేదా జనరల్ సోషల్ సర్వీస్లో కూడా వాళ్ళు ఆ రోజు హెల్ప్ చేయడానికి కాంట్రిబ్యూట్ చేయడానికి వస్తారు పార్కింగ్ అండ్ రూట్ ప్లాన్ సంబంధించి అందరికీ తెలుసు ప్రతి సంవత్సరం మనకి ఒకే టైం అంటే ఈవినింగ్ టైం ప్రబల్ ఎక్కువ వస్తాయి ట్వంటీ త్రీ ఇప్పటికీ రిజిస్టర్ అయినాయి ఎలక్ట్రి ఎలక్ట్రిఫైడ్ ప్రబల్స్ వంద పైన చిన్న ప్రబల్స్ వస్తాయి కాబట్టి వాళ్ళ రూట్ ప్లానింగ్ ఎక్కడి నుంచి రావాలి ఎలా రావాలి ఏ టైమింగ్ కల్లా రావాలి దాంతోపాటు నర్సరావుపేట నుంచి వచ్చిన బస్సెస్కి సెపరేట్ రూట్ చిలుకులోరిపేట నుంచి వచ్చిన బస్సెస్కి సెపరేట్ రూట్ ప్లానింగ్ చేసి షటల్ బస్సెస్ ఏర్పాటు చేయడం జరిగింది ఆరు వందల పద్దెనిమిది మొత్తం బస్సెస్ దీనికోసం డిప్లాయ్మెంట్ చేసాము నూట ఇరవై బస్సెస్ షటల్కి వాడుకుంటాము షటల్ అంటే చిన్న కింద ఘాట్ నుంచి పైన టెంపుల్ వరకు నూట ఇరవై బస్సెస్ తిరుగుతాయి స్త్రీ శక్తి స్కీమ్ కింద మహిళలకి ఇది ఉచితంగానే ఉంటుంది ఫార్ అదర్ మెంబర్స్ ఇది ఛార్జబుల్ ఉంటుంది ఇప్పుడు లా అండ్ ఆర్డర్ కి ఏం యాక్షన్ తీసుకుంటున్నారు మరియు రూట్ ప్లాన్ ట్రాఫిక్ ఎలా ప్లాన్ చేస్తున్నారు ఎస్పీ గారు దాని గురించి ఇంకా మాట్లాడతారు